అందరికీ శుభోదయం. అలానే హనుమత్ జయంతి మహోత్సవ శుభాకాంక్షలు. ఆ హనుమంతుడి పుట్టినరోజు సందర్భంగా ఆయన దీవెనలు మనందరి మీద సదా ఉండాలని కోరుకుంటూ ఓ నాలుగు మాటలు మీతో పంచుకుందామని ఇలా వచ్చాను. భక్తి, శ్రద్ధ, వాక్శుద్ధి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అన్న విషయం తెలియాలి అంటే హనుమ గురించి అంతో ఇంతో తెలిసి ఉండాలి. విద్య, వినయం, పరాక్రమం అన్నీ ఉన్న అహంకారం అనేది కొంచెం కూడా లేకుండా ఎలా ఉండాలో తెలియాలంటే అప్పుడు కూడా మా హనుమయ్యనే ఉదాహరణగా తీసుకోవాలి. ధర్మబద్ధంగా నడుచుకుంటూ నమ్మిన దైవాన్ని క్షణం కూడా విస్మరించకుండా పవిత్రంగా లోక కళ్యాణం కోసం ఎలా నడుచుకోవాలో అది మా హనుమయ్యను చూసే నేర్చుకోవాలి. పరోపకారమే పరమార్థం అని, నమ్మిన దైవం అయిన ఆ శ్రీరాముని చరణాలే చాలని, హంగులు ఆర్భాటాలు పదవులు సత్కారాలు వద్దు అని జీవితాన్ని ఎంత నిర్మలంగా పవిత్రంగా బతకచ్చో కూడా మా మారుతికి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. రామనామం ఎక్కడ ఉందో అక్కడ హనుమంతుడు తప్పకుండా ఉంటాడు అంటారు. అందుకే నాకు ఇష్టలైన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, పలకరింపులు తెలియజేసేటప్పుడు తప్పనిసరిగా జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ ఉంటాను. మీకు ఇక్కడ ఓ నిజం చెప్పనా? శ్రీరాముడు అంటే ఎంత భక్తి ఇష్టం ఉన్నా ఓ పిసిరంత హనుమయ్య అంటే ఎక్కువ ఇష్టం గురి. దానికి నాకుండే కారణాలు నాకు ఉన్నాయి. అందులో ముఖ్యంగా శ్రీరామ అన్నప్పుడు ఒక ఆ శ్రీరాముడే నా కళ్ళ ముందు కనబడతాడు. అదే హనుమయ్యను తలుచుకోగానే ఆయన హృదయంలో నివసించే సీతారాములతో సహా హనుమయ్య కళ్ళ ముందు కదలాడతాడు. ఇప్పుడు చెప్పండి, నాకు హనుమయ్య అంటే ఓ పిసరంత ఎక్కువ ఇష్టం ఉండటంలో అర్థం ఉంది కదా. అలానే ఎన్నోసార్లు ప్రత్యేకించి నా అనుకున్న వాళ్ళ ఆరోగ్యం గురించి ఆయనను ఆశ్రయించినప్పుడు ఎప్పుడూ నన్ను నిరాశపరచలేదు. అందుకే అంటున్నాను, ఎన్ని పండగలైనా రాని శ్రీరామనవమి, హనుమత్ జయంతి అంటే వచ్చే ఆనందమే వేరు. మీరేమంటారు? మీ యద్దనపూడి ఉషారాణి. జై శ్రీరామ్, జై హనుమాన్.